Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఈ రోజటికి ఉన్న ప్రత్యేకతను గురించి చరిత్రలో ఇయాల చూస్తే ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు. ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో మానసిక ఆరోగ్యం, ప్రశాంతత కరువైంది, రోగాలు ఎక్కువైనాయి. అందుకే మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం కొరకు ధ్యానం చేయడం మంచి ఆయుధం. ధ్యానం యొక్క ప్రయోజనాలను ప్రపంచానికి చాటి చెప్పడానికి 2024 నుండి డిసెంబర్ 21న ప్రతి సంవత్సరం ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించింది ఐక్యరాజ్య సమితి. మానసిక ఆరోగ్యం, శారీరక దృఢత్వానికి, రోజువారీ ఒత్తిడిని తగ్గించడానికి, ప్రశాంతతను పెంచడానికి ధ్యానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ధ్యానం యొక్క శక్తిని ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తెలుసుకునేలా, అనుభవించేలా దాని ప్రయోజనాలను తెలుసుకోవడమే ఈరోజు జరుపుకోవడంలో ధ్యాన దినోత్సవం ముఖ్య లక్ష్యం. మరి ధ్యానం చేయడం వలన ఎన్నో లాభాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు విందాం. ధ్యానం దాని ప్రయోజనాలు. ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్లోని రిమ్స్ ఛాతీ విభాగం అధిపతి, హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్ర శిక్షకులు ప్రొఫెసర్ డాక్టర్ సందీప్ జాదవ్తో కే లెనిన్ పెట్టిన ముచ్చటను.
ఆరోగ్యమే మహాభాగ్యము అన్నది నానుడి. మరి అలాంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ఉన్న అనేక సాధనాల్లో ధ్యానం ఒకటి. మరి ఈ ధ్యానం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అసలు ధ్యానానికి మన నిజ జీవితంలో ఉన్న ప్రాధాన్యత ఏమిటి, ఈ అంశాలను గురించి తెలియజేసేందుకు ఈరోజు మన స్టూడియోలో ధ్యాన కేంద్రం శిక్షకులు, అట్లాగే Adilabad రాజీవ్ గాంధీ వైద్య విజ్ఞాన సంస్థ ఛాతీ విభాగం అధిపతి ప్రొఫెసర్ డాక్టర్ సందీప్ జాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ సందీప్ జాదవ్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మనం ఈ ధ్యానంకు సంబంధించిన ప్రాధాన్యత, దీన్ని ధ్యానాన్ని ఎట్లా సాధన చేయాలి, వీటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా ధ్యానం ప్రాముఖ్యత ఏమిటి, దీని గురించి చెప్పండి.
సాధారణంగా మనకి ధ్యానం అనేది చాలామందిలో అపోహ ఉంటుంది. ధ్యానం అంటే కంప్లీట్గా ఏంటంటే మన రొటీన్ లైఫ్ నుండి బయటికి వెళ్ళిపోతాం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడున్న జనరేషన్కి మనం కంపల్సరీగా ఒక పక్షికి ఎట్లయితే రెండు రెక్కలు ఉంటాయో అలా మన ఆధ్యాత్మిక జీవితము, భౌతిక జీవితము రెండు మనం 50-50% సర్వ్ చేసుకుంటూ మనం వెళ్ళాలి ముందుకి. సో ఏ ఒకటి తగ్గినా కష్టమే. సో భౌతిక జీవితం వల్ల ఏంటంటే మనం సాధారణంగా 24 అవర్స్ బిజీనే ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే ఈ మధ్య స్ట్రెస్ ఎక్కువైపోతుంది, యాంగ్జైటీ, కోపాలు, భయాలు, ఇవన్నీ మనకు వివిధ రకాల కారణాల వల్ల ఏంటంటే ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. వాటన్నిటి నుంచి మనం భౌతికంగానే ఉంటూ మనం ఆధ్యాత్మికంగా ఏంటంటే ఈ ధ్యానం చేస్తే మనం చేస్తున్న పని ఇంకొంచెం పర్ఫెక్ట్గా చేసుకుంటూ మన ఈ నెగిటివ్ అన్నీ ఏంటంటే పర్ఫెక్ట్గా వాటిని సాల్వ్ చేసుకుంటూ మన లైఫ్ని ప్రశాంతంగా గడపడానికి ధ్యానం చాలా ఇంపార్టెంట్.
అయితే ఇంత ప్రాధాన్యత కలిగిన ఈ ధ్యానం చేయాలి అంటే అసలు ఏముండాలి, ఏ రకంగా ధ్యానం చేయాలి?
ధ్యానం చేయడానికి మనకు మెయిన్గా ఉండాల్సింది మన ఇంట్రెస్ట్, మన ఆసక్తి.
ఆసక్తి ఉండాలి.
ఆ ఆసక్తి ఒకటే మనల్ని ఏంటంటే మనం ధ్యానం చేయడానికి ముందుకు తీసుకెళ్తుంది, మిగతా ఏమీ అవసరం లేదు.
అవును.
సో ఇది ఏంటంటే మతాలతో కానీ, జాతితో కానీ, మన వర్క్తో కానీ, ఆడ లింగభేదం కానీ ఏమీ లేదు.
హ్మ్. లింగభేదం గాని అదేం లేదు. హ్మ్. హ్మ్.
15 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యానం అనేది మనం ఇంట్లో చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు.
హ్మ్.
మార్నింగ్ టైంలో ఒక అరగంట సేపు, సాయంత్రం ఒక 15 నుంచి 20 నిమిషాల సేపు ఈ ధ్యానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పొద్దున సాయంత్రం ఎవరైనా చేయొచ్చు అనమాట, ఎక్కడైనా చేసుకోవచ్చు.
హ్మ్.
సో మార్నింగ్ టైం లేదనుకోండి మనకి, సో మధ్యాహ్నం కానీ, ఈవినింగ్ కానీ, నైట్ కానీ, బస్సులో వెళ్తున్నప్పుడు ఎక్కడైనా కూడా మనం ఏంటంటే ధ్యానాన్ని చేసుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
ఇది
అయితే ఇప్పుడు ఈ ధ్యానం చేయడానికి నిర్ణీతమైన సమయము అంటే గరిష్ట, కనిష్ట సమయం ఏమైనా ఉంటదా? ఎంతసేపైనా చేయొచ్చా?
సాధారణంగా ఏమవుతుందంటే మనకి గరిష్ట సమయం అనేది ఒక గంట, ఒక గంట వరకు మెడిటేషన్ చేసి లేచిన తర్వాత మళ్ళీ ధ్యానం చేయాలనిపిస్తే మళ్ళీ మనం కూర్చోవచ్చు.
హ్మ్.
మనం మెల్లగా తొలి రోజుల్లో స్టార్ట్ చేసినప్పుడు 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట అట్లా స్టార్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
మెల్లమెల్లగా 1 అవర్ దాకా రీచ్ అవుతాం.
హ్మ్.
1 అవర్ తర్వాత ఏంటంటే మనం మళ్ళీ కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ చేసుకోవచ్చు.
అవును.
కానీ సాధారణంగా ఏంటంటే 1 అవర్ వరకు మనం ధ్యానం చేయగలుగుతాం అనమాట.
హ్మ్.
కానీ ఎర్లీ స్టేజెస్లో మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి 15 మినిట్స్లో స్టార్ట్ చేస్తారు, కొంతమంది 5 మినిట్స్లో స్టార్ట్ చేస్తారు, డిపెండ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ధ్యానం చేస్తున్నప్పుడు మనకు ఇంటర్నల్గా ఎలా అనిపిస్తుంది అనేది మెల్లమెల్లగా ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత తెలుస్తూ ఉంటుంది.
ఆ!
అదే మనల్ని ఏంటంటే ధ్యానం వైపు గుంజుతూ ఉంటుంది మనకి.
అయితే ఈ ధ్యానం చేయడం వల్ల ఎసుంటి ప్రయోజనాలున్నాయి? వాటి గురించి చెప్తారా?
సాధారణంగా ఏమవుతుందంటే మనం డే టు డే లైఫ్లో మనకు ఏంటంటే ఫస్ట్ నిరంతర కోరికలు ఉంటాయి, దానివల్ల యాంగ్జైటీ వస్తుంది.
హ్మ్. ఆ!
ఆ యాంగ్జైటీ కోరికలు తీరకపోతే యాంగ్జైటీ ఉంటుంది, తర్వాత కోపం వస్తుంది మనకి, ఆ తర్వాత మెల్లగా భయం మొదలవుతుంది, ఆ తర్వాత ఏమవుతుంది మన సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే ఈ మధ్య సూసైడ్స్ కానీ ఫ్రస్ట్రేషన్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట.
హ్మ్. ఆ!
సో ఈ ధ్యానం వల్ల ఏమవుతుందంటే ప్రతి సిస్టమ్ అంటే మన శరీరంలో ఉన్న ప్రతి సిస్టమ్ అనేది బ్యాలెన్స్ స్టేజ్కి వస్తుంది.
హ్మ్. ఆ!
దానివల్ల ఏమవుతుందంటే మనం ప్రతిదీ ఏంటంటే విజ్డమ్ డెవలప్ అయినప్పుడు ఇవన్నీ ఏమవుతుంది, కోరికలు, యాంగ్జైటీ, తర్వాత మనకు కోపము, భయము, ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏంటంటే నార్మల్ స్టేజ్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం అదే పనిని చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతాం అనమాట.
ఆ! హ్మ్. ఆ!
సంతోషంగా, ప్రశాంతంగా, ప్రేమతో, ధైర్యంతో, విజ్డమ్తో మనం ఏంటంటే ఇప్పుడు చేస్తున్న ఏ పనైనా కావచ్చు, ఆ పనిని మనం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తాము.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇది ధ్యానం వల్ల వచ్చే అడ్వాంటేజ్ అనమాట.
హ్మ్.
దీని పరంగా ఏమవుతుందంటే ఇది ప్రశాంతంగా ఉందనుకోండి, సో 99% డిసీజెస్ అన్నీ ఆటోమేటిక్గా వాటంతటవే క్లియర్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకేంటంటే మన జబ్బులకి మెయిన్ కారణం అనేది మన ఆలోచన విధానం. సో మన యాంగ్జైటీ వల్ల అన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి.
అవును.
కానీ ఎప్పుడైతే ఇవన్నీ నార్మల్ స్టేజ్కి వచ్చాయనుకోండి, సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన డిసీజెస్ అనేది అన్నీ ఒక లెవెల్లో ఏంటంటే మెల్లమెల్లగా మొత్తం ఒక లెవెల్లో ఈక్వల్ దాంట్లో వస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 అయితే ఇదే సమయంలో ధ్యానం అంటే కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ధ్యానం చేయాలంటే ఇక అందరినీ బంధాలు, బంధుత్వాలు వదిలిపెట్టి ఎక్కడో దూరంగెళ్ళి ఒంటరిగా ఉంటూ, మౌనంగా ఉంటూ గడపాల్సి ఉంటది అని ఒక అపోహ అన్నది. అది నిజమా?
అంటే యాక్చువల్గా వేల సంవత్సరాల క్రితం అప్పుడు పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు.
అవును.
కానీ ఇప్పుడు మనిషి కర్మ చేస్తేనే తన ఇంటిని, తన పిల్లల్ని, తన బాధ్యతని పోషించగలడు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మనిషి కంపల్సరీగా తన కర్మ చేసుకుంటూ, భగవద్గీతలో కృష్ణుడు అంటాడు కర్మ చేయమని చెప్పేసి. సో కర్మ చేసుకుంటూ అటు భౌతిక జీవనాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఇటు ఆధ్యాత్మిక జీవనం కూడా మనం కంటిన్యూగా చేస్తూ ఉంటేనే మనకు పరిపూర్ణత అన్నమాట జీవితానికి. సో ఇప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లోనే ఏంటంటే మనం ఉండి పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక 20-30 మినిట్స్ మెడిటేషన్ చేసుకుంటూ మన రొటీన్ లైఫ్ అంతా మనం ఏంటంటే చేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఎక్కడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అలా వెళ్ళాలంటే ఇప్పుడు మేమంతా ఏంటంటే ఎక్కడో వెళ్ళిపోయే వాళ్ళం కదా. సో మేము మా జాబ్స్ అన్ని పర్ఫెక్ట్ చేసుకుంటూ మిగిలిన టైంని మెడిటేషన్కి ఉపయోగించుకుంటూ దానివల్ల ఏంటంటే అటు భౌతిక అండ్ ఇటు ఆధ్యాత్మిక రెండు ఏంటంటే ఒక పక్షికి ఎట్లా రెండు రెక్కలు ఉంటాయో అలా మేము ఏంటంటే చేసుకుంటూ చాలా ప్రశాంతంగా గడుపుతున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మనం ధ్యానం చేయాలంటే ఎక్కడో వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కూర్చొని పొద్దున అండ్ సాయంత్రం మెడిటేషన్ చేసుకోవచ్చు.
అంటే మన నిజ జీవితంలో ఖర్చు చేస్తున్న సమయంలో కొంత సమయం కేటాయించి మిగతా సమయంలో మన రోజువారీ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు.
రోజువారీ కార్యక్రమం చేసుకోవచ్చు. మనకు ధ్యానం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఒక 30 days 60 days తర్వాత మనకి ఇంత సమయం ఉందా అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే మెయిన్గా ధ్యానం చేయడం వల్ల ఏంటంటే మనకు ఫస్ట్ డెవలప్ అయ్యేది విఘ్నత. సో మన మొబైల్ని మనము ఎంతవరకు యూజ్ చేయాలనేది మనకు తెలుస్తూ ఉంటుంది. డిజిటల్ డిటాక్స్ అంటారు చూడండి ఈ మధ్య. సో ఈ ఇన్ఫర్మేషన్ బొంబార్మెంట్ చూడండి. సో మనం ఆటోమేటిక్గా ఏంటంటే వివేకము, వైరాగ్యము రెండు మనకు డెవలప్ అవుతాయి. సో మనకి ఏమి చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పి ఈరోజు చూడండి చాలా బిజీ ఉన్నామని అనుకుంటారు చాలామంది జాబ్లర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, విఐపీస్ కానీ, లేకపోతే పిల్లలు కానీ. కానీ ఆ బిజీ టైంలో చూడండి వాళ్ళు వాళ్ళ ఆన్లైన్ టైం చూస్తే 6 నుంచి 8 గంటలు వాళ్ళు వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. అన్నెసరీ యూట్యూబ్స్ కానీ, అన్నెసరీ స్క్రోలింగ్ చేయడం కానీ. ఎప్పుడైతే ధ్యానం అనేది మొదలవుతుందో ఆటో మన హృదయం చెప్తా ఉంటుంది ఇది కరెక్ట్ కాదని చెప్పేసి. సో మనకు ఇంత టైం ఉందా అనేది ఇప్పుడు తెలుస్తుంది మనకి యాక్చువల్గా. సో ధ్యానం వల్ల ఏమవుతుందంటే ఆ డిజిటల్ డిటాక్స్ తగ్గిపోతుంది, అంటే ప్రాక్టీస్ అవుతుంది మనకి.
అయితే ఇప్పుడు డిజిటలైజేషను, మొబైల్ వాడకము ఇవన్నీ ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఇదంతా కూడా కొంత యువతతో ముడిపడిన అంశం. ఒకవేళ యువత విషయానికి వచ్చినట్లయితే ఈ యువతకు ధ్యానం వల్ల లేదా ధ్యానం ఎట్లా ఉపయోగపడుతుంది, దాని గురించి చెప్తారు?
మెయిన్గా ఏంటంటే యువతకి విజ్ఞత అంటే ఏదైతే మనం ఇప్పుడు వివేకము, వైరాగ్యం అంటామో అది డెవలప్ అవుతుంది. సో యువకులకి ఏంటంటే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అదే ఓల్డేజ్ వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎనర్జీ తక్కువ ఉంటుంది. యువతకి స్పీడ్ ఎక్కువ ఉంటుంది కానీ ఎక్స్పీరియన్స్ ఉండదు. అందుకే మనం కార్లో పోతున్నప్పుడు మనం కంపల్సరీ ఏంటంటే బ్రేక్స్ ఎందుకు ఉంటాయి, గేర్ ఉంటుంది, ఓన్లీ గేర్ ఉంటే ఎక్కడో ఇది అవుతుంది. సో బ్రేక్స్ అనమాట. సో ఇవన్నీ బ్రేకింగ్ సిస్టమ్. సో యువతకి ఏంటంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, చాలాసార్లు చూస్తూ ఉంటాము, గేమ్స్ ఆడారు, 2 లక్షలు పోయినాయి, 3 లక్షలు పోయినాయి. సో కొంతమంది ఇప్పుడు హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఒక గేమ్ ఆడుతూ ఉంటే 8 గంటలు, 12 గంటలు, 24 గంటలు దాంట్లో లీనమైపోతారు అనమాట. సో మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనేది క్లారిటీ వస్తుంది. సో ఆ ఎనర్జీ, యూత్కు ఉన్న ఎనర్జీ అనేది ఎక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది.
సో ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, ఎంబీబీఎస్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు ఇంటర్మీడియట్లో. సో ఆయన గోల్ ఏంటిది? ఎంబీబీఎస్ అనుకుందాం. సో మనం ఆ గోల్ ఒకటే అయినప్పుడు 6 మంత్స్లో 1 ఇయర్లో ఆయనకి సీట్ వచ్చేస్తుంది. కానీ మీరు చూడండి, ఇప్పుడు ఎంబీబీఎస్ ప్రిపేర్ అవ్వాలని ఒక గోల్ ఉంది, చుట్టుపక్కల 4-5 గోల్స్ ఉన్నాయనుకోండి, మొబైల్ చూడాలి, సినిమాలు చూడాలి, లేకపోతే అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, అలాంటివి వచ్చాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ మెయిన్ గోల్ అనేది ఎక్కడో ఉండిపోతుంది, మనం ఇక్కడే స్టక్ అయిపోతాం. ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చదివింది ఒకసారి రెండుసార్లు చదివితేనే వాళ్ళ మైండ్కి వచ్చేస్తుంది. అదే ఇప్పుడు కొంతమంది బాగా ఇరిటేటెడ్ ఉన్నారనుకోండి, ఒకే పాఠాన్ని 5 సార్లు 10 సార్లు చదివినా కూడా వాళ్ళ మైండ్కి ఎక్కదు. కానీ ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి ఏంటంటే 1 or 2 టైంలో అది కంప్లీట్గా ఏంటంటే మొత్తం ఫిక్స్ అయిపోతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ మన స్వామి వివేకానంద గారు ఒక పుస్తకాన్ని వేరే వాళ్ళు కొన్ని రోజులు చదివే పుస్తకాన్ని ఆయన కొన్ని గంటలు చదివేసి ఏ పేజీలో ఏ లైన్ ఉందో మొత్తం చెప్పేవాళ్ళంట. అంటే అది ఇంపార్టెన్స్ ఆఫ్ ఫోకస్. ధ్యానం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే శ్రద్ధ పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సో మనం ఒక పాఠాన్ని రోజంతా చదివే బదులు 2 గంటలు ఆ పాఠాన్ని కంప్లీట్ చేసుకొని మిగతా టైము మన స్పోర్ట్స్లో కానీ ఇంకా యాక్టివిటీస్లో కానీ వేరే సబ్జెక్టుల్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు మనం. దానివల్ల పిల్లలకి రిజల్ట్స్ కూడా చాలా మంచిగా వస్తాయి. సో బ్రహ్మముహూర్తంలో మనం చదివే చదువు చాలా ఇంపార్టెంట్ అంటారు, ఎందుకంటే అక్కడ కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. సో ఈ మెడిటేషన్లో ఏంటంటే రోజంతా కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటుంది.
అయితే ఈ ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి పద్ధతుల్లో చేయాలి, ఆ పద్ధతుల గురించి చెప్తారా?
సో మనం ఈ హృదయం పైన మెడిటేషన్ చేస్తాం మనం, ఎందుకంటే మన హృదయం అనేది చాలా key organ, organ of feeling అంటారు, అనుభూతి చెందుతాం. ఏదన్నా కూడా ప్రేమ అయినా కానీ, ప్రశాంతత అయినా కానీ, తర్వాత ధైర్యమైనా కానీ, సంతోషమైనా కానీ అన్నీ మన హృదయంతోనే చేస్తాం. సో మనం హృదయం మీద ధ్యానం చేస్తున్నప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమవుతుందంటే మన హృదయం అనేది మనతో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. మనకి చెప్పేస్తూ ఉంటుంది. మనం ఏదైనా రైట్ చేస్తున్నామంటే సైలెంట్గా ఉంటుంది, ఏదైనా రాంగ్ పని చేస్తున్నాం అనుకోండి ఇంట్యూషన్ చెప్పేస్తూ ఉంటుంది. చాలామందిలో చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తారు, మనం ఒక పని చేస్తున్నప్పుడు రాంగ్ చేస్తున్నప్పుడు లోపల ఒక వాయిస్ చెప్తూ ఉంటుంది, కానీ మనం దాన్ని వినం. కానీ ఎప్పుడైతే హృదయం మీద ధ్యానం చేస్తున్నప్పుడు ఏంటంటే మన వాయిస్ వినడం నేర్చుకుంటాం. హృదయం ఎప్పుడు కూడా అబద్ధం ఆడదు, మనల్ని ఎప్పుడు కూడా మోసం చేయదు. కానీ మైండ్ మనల్ని ఎప్పుడూ మోసం చేస్తూనే ఉంటుంది. సో మనం దీన్ని ఏంటంటే డైలీ మార్నింగ్ ప్రిఫరబుల్లీ సూర్యోదయానికి ముందు, అది బ్రహ్మముహూర్తం కాబట్టి, సో లేదంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో హృదయం మీద ధ్యానం చేస్తున్నప్పుడు హృదయంలో దివ్యజ్యోతి ఉంది, భగవంతుని దివ్యజ్యోతి ఉంది అనే భావనతో మనం ధ్యానం చేస్తాము. సో కళ్ళు మూసుకున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనము ఒక మిర్రర్ ఉంది, ఆ మిర్రర్ని చూసినప్పుడు ఏం కనిపిస్తుంది? మనమే కనిపిస్తాం కదా. అట్లా హృదయం మీద చూసినప్పుడు ఫస్ట్ కనిపించేది, కళ్ళు మూసుకుని కనిపించేది ఏంటిది? మనం చెడు చేసినా మనకు కనిపిస్తాయి. అందుకే చాలామందికి భయం ఉంటుంది. సో లోపల నుంచి చూడాలి అంటే ధైర్యం కావాలి. అందుకే భగవద్గీతలో కానీ మనం చూస్తే కృష్ణుడు అంటాడు, ఆయన అడ్రస్ చెప్పేశాడు ఆల్రెడీ, హృదయమే పశ్యసి అంటే నేను మీ హృదయంలోనే ఉన్నాను, అంతర్యామిన్. కానీ మనం ఏం చేస్తాం, బాహ్యామిన్గా వెతుకుతూ ఉంటాం అనమాట. సో ఎప్పుడైతే మనం మన హృదయం మీద ధ్యానం మొదలు పెడతామో ఆటోమేటిక్గా ఏంటంటే మన జీవితంలో ఏంటంటే అన్నీ అక్కడి నుంచే వస్తూ ఉంటాయి. సో వివేకము, వైరాగ్యము ఇవి రెండు డెవలప్ అవుతాయి. సో అలా మనం ఏంటంటే నా హృదయంలో భగవంతుని దివ్యజ్యోతి ఉంది అనే భావనతో ఒక అరగంట సేపు 1 అవర్ మనం ధ్యానం చేస్తాము.
హ్మ్.
ప్రతి గ్రంథంలో ఎక్కడ చూసినా కూడా ఏంటంటే భగవంతుడు హృదయంలో ఉన్నాడని అందరికీ తెలుసు, కానీ మనం ఏంటంటే బయట వెతుకుతాం.
అవును.
సో భగవంతుడు అంతర్యామిని అంటారు, అన్ని చోట్ల ఉన్నాడు, అలాంటి మన హృదయంలో కూడా ఉన్నాడు కదా.
అవును. అవును.
సో మనం ఏంటంటే మన హృదయంలో చూడడం మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన ప్రతి పని యోగం అవుతుంది.
హ్మ్.
అందుకే మనకు భగవద్గీతలో ఏంటంటే సమత్వం యోగా ఉచ్యతే అంటారు.
హ్మ్.
యోగా కర్మసు కౌశలం, చేసే ప్రతి పని ఆ యోగంతో కూడినది, అంటే భగవంతునితో కూడినది అయినప్పుడు మన జీవితం చాలా ప్రశాంతంగా అయిపోతుంది.
హ్మ్.
అండ్ ఎప్పుడైతే 30 మినిట్స్ ధ్యానం చేసిన తర్వాత మనకు వచ్చే ఆ ప్రశాంతత ఉంది కదా, అది ఎవరికి వాళ్ళు సొంతగా ఎక్స్పీరియన్స్ అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే గుంజుతుంది మనం నెక్స్ట్ ధ్యానం చేయడానికి అదే. ఎందుకంటే ఒకసారి ధ్యానం చేసిన తర్వాత మన నిద్ర ఎట్లా ఉంది చూసుకుంటాము, ప్రశాంతంగా నిద్ర ఉంటుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది, అవే వరకు ఉంటుంది, అదే చొక్కా వేసుకుంటాము, అదే బండి నడుపుతూ ఉంటాం, కానీ మనం ఆ మనిషి చేంజ్ అవుతూ ఉంటాడు.
హ్మ్. ఆ!
సాయంత్రం టైంలో ఏంటంటే క్లీనింగ్ అని ఒకటి ఉంటుంది, అది ఇంకో ప్రాసెస్ అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే ధ్యానంలో ఏంటంటే మనము ఎప్పుడన్నా కూడా మనకు టైం దొరికినప్పుడు ఏంటంటే నా హృదయంలో దివ్యజ్యోతి, భగవంతుని దివ్యజ్యోతి ఇదివరకే ఉన్నది, అదే నన్ను ధ్యానంలో తన వైపు ఆకర్షిస్తూ ఉందనే భావన మీద మనం మెడిటేషన్ చేస్తాము.
హ్మ్. చాలా సంతోషం డాక్టర్ సందీప్ జాదవ్ గారు. ముఖ్యంగా ఈ ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలతో పాటు ధ్యానం మన నిజ జీవితంలో దాని ప్రాముఖ్యతను గురించి ఇలా మా శ్రోతలతో పంచుకునేందుకు మా స్టూడియోకి వచ్చి ఇలా సమయాన్ని కేటాయించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ఇంతవరకు ధ్యానం దాని ప్రయోజనాలు ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్లోని రిమ్స్ ఛాతీ విభాగం అధిపతి, హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రం శిక్షకులు ప్రొఫెసర్ డాక్టర్ సందీప్ జాదవ్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.